Hi friends, welcome to my channel. భూమి అయితే గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి గగన్ వచ్చి గొంతు సవరించుకుంటూ సౌండ్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి వెనక్కి తిరిగి, బావా ఏంటి గొంతు నొప్పి ఏమైనా ఉందా, ఉండు నీళ్లు పోస్తాను అని తాను వాటర్ పడుతున్న పైపునైతే గగన్ మీదకి పెడుతుంది. ఏ నీకేమైనా మెంటలా ఇలా చేస్తున్నావు అని అక్కడి నుంచి ఒక గెంతు పక్కకు గెంతుతాడు గగన్. ఇక అలా గెంతి, ఏ భూమి నేను నీతో మాట్లాడాలి అని అయితే ఏదో మాట్లాడబోతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి శారద పిలవకపోయినా సరే, ఆ అత్తయ్య వస్తున్నా అని అక్కడి నుంచి వెళ్ళబోతూ, బావా ఇందాక అత్తయ్యకి కాఫీ ఇస్తానని చెప్పి మర్చిపోయి వచ్చేసాను, నేను వెళ్ళి కాఫీ ఇస్తాను అని అక్కడి నుంచి గగన్ మాట్లాడుతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళి కిచెన్లో కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇక గగన్ అక్కడికి కూడా వెళ్ళి అయితే నుంచుని ఉంటాడు. ఏంటి బావా మళ్ళీ ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉంటుంది భూమి. అదే నీతోటి శివ గురించి ఒక విషయం చెప్పాలి, అది శివ అనేసి అనబోతూ ఉంటే, ఉండు బావా ఈ కాఫీ అత్తయ్యకి ఇచ్చేసి వస్తాను అని ఆ కాఫీని శారదకి ఇవ్వడానికి వెళ్ళబోతూ ఉంటే, ఏ నిన్ను ఇలా కాదు అని అక్కడున్న కత్తిని తీసి భూమి మీదకి గుచ్చడానికి పెడుతూ ఉంటాడు. ఇక ఏంటి బావా అని భూమి వెనక్కి తిరిగి చూస్తుంది. అబ్బే ఏం కాదు అని ఆ కత్తిని దాచేస్తాడు. ఇక నవ్వుకుంటూ భూమి అయితే శారద దగ్గరికి వెళ్ళి కాఫీ ఇచ్చేస్తుంది. ఇక గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయి గార్డెన్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి భూమి వెళ్ళి, ఏంటి బావా నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నావు ఏంటి అని అడుగుతుంది. ఏమీ లేదు, శివ పూరి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని గగన్ అంటాడు. అవునా బావా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా అని ఏమీ తెలియలేనట్టు భూమి అడుగుతూ ఉంటుంది. అయితే నువ్వేమంటావు అని గగన్ అడుగుతాడు. నేనేమంటాను బావా, కుదరదు అంటాను అంటాడు. ఏ ఎందుకు అలా అంటున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏముంది, నువ్వు నన్ను డామినేట్ చేసినట్టు మా తమ్ముణ్ణి పూరి కూడా డామినేట్ చేస్తుంది అందుకే అని సరదాగా గగన్తో భూమి ఆట పట్టిస్తూ ఉంటుంది. మరో పక్కన భూమి అలా ఆట పట్టించడం చూసి శారద తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. మరి శివ ప్రేమించింది బిందుని అని తెలిస్తే వీళ్ళందరూ ఏమవుతారు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.